అన్నల దమ్ములుగా వాళ్ళు. సూర్యచంద్రరాజు పేరు చెప్పితే చుక్కలు రాలేదా మంత్రి?
సూర్యచంద్రరాజు పేరు చెప్పితే చుక్కలు రాలేది మంత్రి.
అట్లా ధరణి చంద్రరాజు పేరు చెప్పినారంటే
చెప్పినాదంటే లేది మంత్రి.
ఆ ఇటువంటి పారకము చేత వాళ్ళు పుట్టినారే బాబు.
అయ్యో ఇటువంటి పారకము చేత వాళ్ళు పుట్టినారే మంత్రి.
రసపత్రి పని నీరు కులమాలో వాళ్ళు పుట్టినారు మంత్రి.
ఆ రసపత్రి పన్నీరు కులములో వాళ్ళు పుట్టినారు మంత్రి.
బాబు మంత్రి శేఖర, సూర్యచంద్రరాజు ధరణిచంద్రరాజు ఇరువురు అన్నదమ్ముళ్ళు.
అమ్మా అవును సరే అవునవును
నా భర్త అయినటువంటి సూర్యచంద్రరాజు పేరు చెప్పగా చుక్కలెల్లా జల జల రాలును.
పేరు చెప్పగా అవునమ్మా
నా మరిది అయిన ధరణచంద్రరాజు పేరు చెప్పిన దండెంత ఒక్కసారి కదిలి వచ్చెదరు.
పేరు చెప్పినా అలాగేనమ్మా.
రాంబాయి దేవి లక్ష్మీదేవి హక్కల్ల జల్లెనో మేము.
రాంబాయి దేవి
రాంబాయి దేవమ్మ పేరు చెప్పితే రాజ్యము కదిలెనునా మంత్రి.
రాంబాయి దేవి పేరు చెప్పితే రాజ్యము
ఆ లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి కదిలెనునా మంత్రి.
లక్ష్మీదేవి
ఆ ఇటువంటి పారకము చేత మేము పుట్టినాము బాబు.
మంత్రి ఇటువంటి
బాబు మంత్రి శేఖర, రాంబాయి దేవి నేను,
అమ్మా అబ్బా ఇవేమరా పెట్ల కారం
లక్ష్మీదేవి నా చెల్లెలు.
అబ్బా
ఒకే తల్లికి ఇద్దరు బిడ్డలు బాబు మేము.
నీకు మాత్రం సపరేటా? సరే సరే అవునమ్మా.
నా వృత్తాంతం అంతా నీకు చెప్పి ఉన్నాను. ఇప్పుడు ఈ సభ మందిరానికి నన్ను ప్రేమించిన వారు ఎవరునైనా?
నీ ప్రాణేశ్వరుడు సూర్యచంద్ర మహారాజు పిలిపించాడమ్మా.
ప్రాణేశ్వర వద్దకు వెళ్లే ముందుగా చాలా వేడికాంతంతో వెళ్ళాలి బాబు.
అలాగనే పోదామమ్మా.
అలాగే నాయనా. తను ఉండే తను మాల విడిసేదా రాంబాయి దేవి నేను. 1 2 3 హామడలేదా రాంబాయి దేవి నేను. 2 3 5 వచ్చేదా రాంబాయి దేవి నేను.
దేవి నేను
నేను ఎంచినట్లు 7 హామడలేదా రాంబాయి దేవి నేను.
దేవి నేను
అలా 12 ఆమడ పైన మెల్లేదా రాంబాయి దేవి నేను.
12 ఆమడ పైన
ఈ శంకరాభరణము ఏటికొచ్చేదా రాంబాయి దేవి నేను.
శంకర భరణము ఏటికొచ్చాదారాంబాయి దేవి నేను.
బాబు, శంకరాభరణం ఏటి చేరవచ్చి ఉన్నాము.
అదేమిటమ్మా? అవును,
నువ్వు అక్కడ వెళ్ళి స్నానం చేయిపో, నేను ఇక్కడ స్నానం చేసేది నాయనా.
నేనేడే పోసుకుంటా.
అయ్యా, ఇద్దరు ఒక చోట పోసుకోకూడదు బాబు.
లేడీసా? నేను ఆ పక్క పోసుకోవాలా?
ఆ చెట్టు మురుకు పో.
సరే సరే.
మునిగి మునిగి స్నానము చేసేదా రాంబాయి దేవి నేను. నేను ఏ నీరు పన్నీరు జలకమాడేదా రాంబాయి దేవి నేను. నిన్న చుక్కల మండలము సీరగట్టేదా రాంబాయి దేవి నేను. నిన్న చంద్రకాంతుల రవికి తొడిగేదా రాంబాయి దేవి నేను. నేను నున్నంగా తలకాయ దువేదా రాంబాయి దేవి నేను. నేను నుగా ఎత్త జడలు వేసేదా రాంబాయి దేవి నేను. ఆ కమ్మి మీద ఆరై బాబు అట్టవాళ్ళు,
యారన్నా తీసుకొని మా వాడికి ఇస్తాను. ఇక్కడ
ఆ కమ్మి మీద ఆరై.
ఏం పర్వాలేదు, రేపు
శంకరాభరణం ఏడికి చేరవచ్చి తలంటి తల స్నానం చేసి చుక్కల మండలం చీరగట్టి చంద్రకాంతల తొడిగి నున్నంగా తలదువి నుగా ఇలాంటి జడలు విడిసి ఇక పాండురంగ స్వామి వద్దకు వెళ్ళి పాండురంగ స్వామి పూజలు చేసి ఆ తర్వాత ప్రాణేశ్వర వద్దకు వెళదాము నాయన.
చేరవచ్చి చేసి సరే చేసి అలాగనే పోదామమ్మా.
శంకరాభరణము ఏరు విడిసేదా రాంబాయి దేవి నేను. రాంబాయి దేవి నేను. నేను రెండు మొడ హయ్యదాములకేదా రాంబాయి దేవి నేను. నేను పాండురంగ స్వామి వద్దకొచ్చేదా రాంబాయి దేవి నేను. దండమయ్యా 10,000 దండమో పాండురంగ దేవా నీకు. నీకు చాలా 10,000 దండమే పాండురంగ దేవా నీకు.
స్వామి, ధూపదీప నైవేద్యముతో నా పూజలు చేసేదా స్వామి. బంగారి పూలతో పూజ చేసేదా భక్తితో నా స్వామి నీకు. తాయిగొట్టి మంగళార్తులిచ్చేదా పాండురంగ దేవా నీకు. తాయిగొట్టి మంగళార్తులిచ్చేదా పాండురంగ దేవా నీకు. పగడమంత కర్పూరము రామ పారాధూపములో నీకు. వేదమంతా సామ్రాయిని రామ వేగ ధూపములో తల్లి.
స్వామి పాండురంగ దేవా, ఏమి స్వామి అపశకునములు? అఖండముల హారిపోయి ఉన్నవి. భూమి భూమండలమంతా మబ్బు కమ్మి ఉన్నది. స్వామి పాండురంగ దేవా.
హృదయమున ఇట్టి.